హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Illu Vantillu. ఈరోజు మన వీడియోలో అరటికాయ ఇగురు చేస్తున్నాను. ముందుగా అరటికాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకోవాలి. అరటికాయ ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, రెండు రెమ్మలు కరివేపాకు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొద్దిగా వేడి అయిన తర్వాత ఒక పావు కప్పు దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత నాలుగు ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. అవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను స్పూన్నర కల్లుప్పు వేసుకున్నాను. పావు స్పూన్ పసుపు కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్గా ఎరుపు రంగు రావాలి. ఈ విధంగా లైట్గా ఎరుపు రంగు వచ్చిన తర్వాత ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అరటికాయ ముక్కలు వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ అరటికాయ ముక్కలు రెండు నిమిషాలు ప్లేట్ పెట్టుకొని మగ్గనివ్వాలి. రెండు నిమిషాలు అయిన తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను స్పూన్నర కారం వేసుకున్నాను. కారం వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకొని మరొక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ప్లేట్ పెట్టుకొని మధ్యన ఒకసారి కలుపుతూ ఉండాలి. అరటికాయ ముక్కలు రెండు నిమిషాలు మగ్గిన తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత అరటికాయ ముక్కలు మునిగే వరకు వాటర్ పోయాలి. ఇక్కడ నేను అర గ్లాస్ వాటర్ పోసాను. వాటర్ పోసిన తర్వాత అంతా ఒకసారి కలపాలి. ప్లేట్ పెట్టుకొని పూర్తిగా అరటికాయ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా అయిపోయే వరకు మగ్గనివ్వాలి. చూసారు కదా, ఇలా పూర్తిగా వాటర్ అంతా అయిపోయే వరకు అరటికాయ ముక్కల్ని మనం పూర్తిగా మగ్గనివ్వాలి. ప్లేట్ తీసి అంతా ఒకసారి కలుపుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అర స్పూన్ గరం మసాలా వేసుకుని అంతా ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి అరటికాయ ఇగురు. ఇలా చేస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఈ అరటికాయ ఇగురు కలుపుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.